చాలామంది కోళ్ళకి డీవార్మింగ్ చేసేటప్పుడు ప్రతి ఇరవై రోజులకి, ఇరవై ఐదు రోజులకి, ముప్పై రోజులకి అట్లా డీవార్మింగ్‌లు చేస్తా ఉంటారు నులిపురుగు మందులు. అట్లా పోయకూడదు. మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్స్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఈ ఆల్బెండజోల్ డ్రగ్ అనేది మనం హెవీగా యూజ్ చేస్తే ఏమైతదంటే, ఆల్బెండజోల్ మనం తాగిచ్చిన తర్వాత ఆ ఆల్బెండజోల్ డ్రగ్‌ని మెటబలైజ్ చేసే క్రమంలో లివర్ సెల్స్ కొన్ని రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తాయి. ఆ ఎంజైమ్స్ అనేవి ఆల్బెండజోల్ సల్ఫోను, ఆల్బెండజోల్ సల్ఫాక్సైడ్ అనే కెమికల్ మెటబోలైట్స్, అంటే ఈ డ్రగ్ మెటబోలైట్స్‌గా దాన్ని మారుస్తాయి. అలా మారినటువంటి ఆ drug metabolites albendazole sulphone, albendazole sulphoxide అని రెట్ట ద్వారా బయటకొచ్చేస్తాయి. అదే మనం హెవీ డోస్ యూజ్ చేసామనుకోండి, హెవీ డోస్ యూజ్ చేసినా లేకపోతే వెంట వెంటనే ఈ ఈ డీవార్మింగ్ మెడిసిన్స్ యూజ్ చేస్తే ఏమైద్దంటే, ఏదైతే డ్రగ్ మెటబోలైట్స్ ఉన్నాయో ఆల్బెండజోల్ సల్ఫోన్, ఆల్బెండజోల్ సల్ఫాక్సైడ్‌ని తిరిగి లివర్ సెల్స్‌నే డ్యామేజ్ చేసేస్తాయి. సో, దానివల్ల మనకి లివర్‌లు పోవటం జరుగుతది. ఎక్కువ ఎక్కువగా వాడినా లేకపోతే ఎక్కువ రోజులు వెంట వెంటనే ఇచ్చేసినా గాని ఇలాగ లివర్ సెల్స్ ఇలాగ లివర్ డ్యామేజ్ అయిపోయి కోళ్ళు పోర్లెండిపోయి చచ్చిపోతా ఉంటాయి. సో, కాబట్టి డీవార్మింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా గాని నలభై ఐదు రోజులు మినిమమ్ నలభై ఐదు రోజులు గ్యాప్ ఉండాలి. మాక్సిమం అరవై రోజులో, తొంభై రోజులో, నూట ఇరవై రోజులు, అది డిపెండ్స్ అపాన్ ఆ నులిపురుగు యొక్క తీవ్రతను బట్టి. అంతేగాని ముప్పై రోజులకి, ఇరవై రోజులకి డీవార్మింగ్‌లు చేయమాకండి. కోళ్ళు ఆగమైపోతాయి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు.